హలో దోస్తులందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
అందరూ ఎట్లున్నారు? మేమైతే మీ దయ వల్ల మంచిగానే ఉన్నాం దోస్తులు. మీరు మమ్మల్ని ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మీ ముందుకు మంచి మంచి కంటెంట్తో మంచి మంచి సిరీస్ అయితే మేము తీసుకురావాలని అనుకుంటున్నాం దోస్తులు. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ ముందుకు మరెన్నో మంచి వీడియోస్ తీసుకొస్తాం.
యా దోస్తులు, మన ఛానల్ ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది.
మన ఛానల్ టార్గెట్ తెలుసు కదా దోస్తులు, 1 lakh subscribers. మరి లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. మంచి మంచి కామెడీ కంటెంట్ కానీ ఎమోషనల్ కంటెంట్స్ కానీ అస్సలు మిస్ కాకండి.
సో ఈ రోజు వీడియో ఏంటి అనంటే, కోడలు డెలివరీ అయితే అత్తకు వచ్చిన గోస, పార్ట్ 117 అన్నమాట. ఇక దోస్తులు, చిన్న చిన్నగా ఇట్లనే మన తమ్నేల్ అయితే చేంజ్ అవుతూ ఉంటది. ఇక ఇదే సిరీస్ కంటిన్యూ అవుతూ ఉంటది. మంచి మంచి జోకులు ఉండబోతున్నాయి, అత్తా కోడళ్ళ లొల్లీలు ఉంటాయి, అన్ని ఉంటాయి దోస్తులు. మరి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
పొలం కాడికి పోయి వచ్చే వరకు గీ టైం అయిపాయే. ఇక తొందర తాళాలేసి పోతా, నా మనవన్ని చూసత్తా. <laughs> నా ఇంటికి వారసుడచ్చే.
ఓ నర్సన్న, కోడలు డెలివరీ అయినా?
ఆ అయింది మల్లవ్వ, పొద్దుగాలనే అయింది.
అవునా, ఎవరు పుట్టిర్రు?
మనవడు వచ్చిండు, మా ఇంటికి వారసుడు వచ్చిండు.
<laughs> అవునా, నర్సి కల నెరవేరింది. ఇంకేంది, ఇంటికి వారసుని తెచ్చుకున్నది.
ఆ అవునవును మల్లవ్వ, ఇక పొలం కాడికి పోయి నీళ్లు పెట్టి అన్ని ఎక్కడి అక్కడ చదిరి ఇగో ఇప్పుడే వచ్చినా, తానం చేసినా, ఇక పోతున్నా మనవన్ని చూడటానికి.
చూసిరాపో చూసిరాపో, ఎట్లున్నదట పిల్ల తల్లి మంచిగున్నరట్నా?
ఆ మంచిగానే ఉన్నారట.
అయితవా, నేను ఫోన్ ఇంటికాడ వారేసి వచ్చిన, నర్సవ్వకు ఫోన్ చేసి మాట్లాడాలే. పోయిరా పోయిరా, ఇంకేంది, కోరుకున్నట్టు కొడుకు పుట్టిండు. మాకు దావత్ ఇయ్యాలే ఇక నర్సవ్వ వచ్చినాక.
ఏ ఇచ్చుడే, దావత్ చేసుకుందాం.
సరే సరే నర్సయ్య, పోయిరా పో.
ఇక పోతన్నా, పొయ్యి ఇక చూసి జరసేపు ఉండి అత్తా.
ఆ సరే. ఇంకేంది, నర్సవ్వకు కోరుకున్నట్టే మనవడు పుట్టిండు పో. ఇక ఇదాగదురో భూమి మీద. ఫోన్ ఎడబెట్టిన్నో?
ఎందుకే ఫోను?
నర్సవ్వకు ఫోన్ చేయొద్దానయ్యా, మనవడు పుట్టిండట కాదు పతాకం దాని ఇంటికాడికి పోయి తెలుసుకొని వచ్చిన. నర్సన్న ఇప్పుడే పోతాండు. బద్మాషాడిది మరి ఫోన్ అన్న వేయకపాయే. ఏ మల్లక్క పుట్టుడితోటే నీకే ఎత్తానన్నది, ఫోన్ అన్న వేయలేదు.
ఇంకేంది, మనవడు పుట్టిండా? ఏహే, ఇక నర్సయ్యకు వారసుడు వచ్చిండు పో, ఇక ఆగరిగా.
ఎత్తాగు నర్సికి ఫోను. హలో నర్సి.
ఆ, మల్లక్క, అంత బాగేనా?
అంత బాగే గాని మనవడు పుట్టిండట కదనే.
ఆ, అవును మల్లక్క, ఇక నీకు ఫోన్ చేద్దామనంటే ఇగో ఇప్పుడే తానమైంది, ఇట్లా కూసున్నా. మనవడొచ్చిండు మల్లక్కు.
ఇంకేందే నర్సి, ఇంటికి వారసుడు వచ్చే దావతు లేదా మాకు?
ఏ, వచ్చినాక మేకను కోత్తాగు. నువ్వు మేకను కోయమంటే మేకను కోత్తా, కోడిని కోయమంటే కోడిని కోత్తా. మంచిగా తెల్లగా చూడముచ్చటగా ఉన్నాడు నా మనవడు.
అంతేనా? ఏ అయితవైతి, మరి మీ కోడలు మంచిగున్నాదే?
ఆ, ఇగో ఇప్పుడే ఈ రూమ్లకు షిఫ్ట్ చేసిర్రు. ఇక కొంచెం అవస్థ ఉంటది కదా.
అయితవా అయితవా, మనవడైతే మంచిగున్నాడా?
ఆ, మంచిగానే ఉన్నాడు. అదేందో బాక్స్లో పెట్టిర్రు మల్లక్క, ఇంకా తీసుకురాలేదు.
పెడతారు పెడతారు, పుట్టినాక పెడతారు గాని. అయితవై తీయ నర్సి, తిన్నావే మరి?
ఎక్కడిది, పీసినారోళ్ళు ఇంత టిఫిన్ అన్నదే లేదు మల్లక్క. ఇక ఏం చేయాలి, నాకే ఆకలి ఆగక బయటకు పోయి 40 రూపాయలట టిఫిన్ ఈడ. అవి ఏ పాటు రాలేవు. యా తిని వచ్చినా ఏం చేయాలి, ఆకలి పాడైతాంది. ఇల్లు కియ్యు లేదు కయ్యు లేదు. పీసినారోళ్ళు పైసా పోతే పానం పోతుంది అన్నట్టు మరి టిఫిన్ అన్న వేద్దాం పానంటలేదు. అన్న వేండు అండకత్తడు, అండకచ్చినాక తిందాం మధ్యాహ్నం అంటాంది.
అయ్యో, అయితవై తీయే, ఇక హాస్పిటల్ ఉంటే ఓసారి వెనక ముందైతది.
ఆ.
సరే తీయే నర్సవ్వ, శుభాకాంక్షలు శుభాకాంక్షలు, మనవడు పుట్టే శుభాకాంక్షలు.
ఓకే ఓకే మల్లక్క, అత్త అత్త దావత్ ఇత్తా, నువ్వైతే రంది పెట్టుకోకు. ఉండి ఇక మళ్ళీ ఎత్తావు.
ఆ, సరే. నర్సికి ఏడికి పోయినా తిండి గోరే. అయ్యో, ఇయ్యప్రాలు ఏం పెట్టలేదట, ఏం పెట్టలేదు అని అంటాంది. దీని కడుపు కొట్టుకపోతుంది కావచ్చు దవాఖాన్లా.
ఆమె ఆకలికి ఆగదా, ఈ గట్నే ఉంటది. అయితవాయే గాని ఇక వారసుడు వచ్చిండా నర్సవ్వకు? ఇక చూసుకో.
ఆ, ఏమో తినబెట్టుడు లేకపాయే బిడ్డ, అవస్థ బాగున్నదా?
ఆ, వస్తున్నదమ్మా.
అయితవా అయితవైతి బిడ్డ, 24 గంటలు బాగానే ఉంటది. 24 గంటలు దాటిందంటే ఏముండది. పిల్లగాన్ని పట్టుకపోయి అటే పెట్టిరవ్వ బాక్సులా.
ఆ, రాజు లేడా?
అటే వేరు బిడ్డ, రాజున్ను తమ్ముడు వేర్రు. ఇక బాపేమో ఇంటికాడికి వేండు, పెద్దమ్మనింత వంట చేసుకొని తీసుకొని వత్తా అని వేండు బాపు.
ఆ. అయింది వదినమ్మా, తానం చేయవా? ఇంకా తానం చేయపోయినావు?
చేత్తతీ వదిన, చేసుడు సల్లగుండా. బిడ్డకు అవస్థ బాగున్నట్టుంది, తల్లడిత్తాంది.
ఉంటది వదినా, ఉంటది, ఏం కాదు. రేపటి వరకు అవస్థ తక్కువైతది. ఇక మంట పెడతది కదా ఆడ, ఇక మెలకువకు వచ్చినాక గట్లనే అవస్థ ఉంటది. ఇంకేంది, గ్లూకోసులు గిట్ట పెట్టిరు కదా, ఎక్కుతున్నాయి కదా, ఏం కాదు నువ్వైతే తానం చేసి రాపో.
ఎటు వచ్చినావు?
ఏ, నేనెటు పోయినా, ఇగో ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడినా. ఇగ ఊరోళ్ళు ఎత్తారు నర్సవ్వ మనవడు పుట్టిండట కదా అని. ఇక మా నర్సయ్య అత్తండేమో చెప్పిండేమో, అందరూ ఫోన్ చేస్తారు వదినా వారసుడు వచ్చిండని.
అయితవా అయితవైతి, తానం చేసి అత్త మరి, ఈడ కూసో, ఎటు పోకు బిడ్డ దగ్గర.
ఏ, నేనెటు పోతా పో.
అదే పిల్లగాని దగ్గరికి వాళ్ళిద్దరు వేర్రు.
అయితవా అయితవా, మనమైతే చేసినా పోనీ, ఈన్నే ఉంటా, ఎటు పోతా గాని.
ఆ, సరే.
కోడలా వస్తున్నా అదే. ఆ.
ఇంకా 24 గంటలు బాగుంటది లత అవస్థ, ఏం కాదు ఏం కాదు. హాస్పిటల్లో పీటలేయలేదు మన్నేయలేదు. ఈ నర్సయ్య అత్తాండా లేకపోతే ఊరంతా డబ్బు సాటింపేసుకుంటా అత్తాండా? ఈ వారకు పత్తకు లేకపాయే. ఫోనన్న ఎత్తా. హలో, ఏడున్నవయ్యా ఈ వారకు పత్తకు లేపోతివి?
అరే ఏడున్నావంటే ఏం ముచ్చట్నే, పొలం కాడికి పోయి నీళ్ళు పెట్టి అన్ని చదిరి అత్తన్నా. ఆ బస్సు ఎక్కిన అత్తన్నా.
ఇంకేదైనా పని చేసుకొని రాపోయినావు, మనమన్నీ చూడబుద్ధి అయితే లేదా ఏంది నీకు?
అగో లడ్డుగా చూడబుద్ధి అయ్యే కదరా అత్తన్నా. అత్తన్న అత్తన్న తీ బస్సులున్నా.
సరే సరే జల్ది రా.
అమ్మా అంతగానం ఎందుకు కోరుతుర్రు?
ఏంది సిస్టర్ అమ్మా, నేను ఎందుకు కొడతాన్నా? కొడతలేను, మాట్లాడతాన్నా.
అయ్యో మీరేంది దాని మీద కూర్చున్నారు, అది ఇరిగిపోతుంది, కొంచెం కింద కూర్చోండి.
ఏంది ముచ్చట, ఎందుకు ఇరిగిపోతది? మీరు మంచిగా గిట్లా రూమ్ రూమ్ కల్లా ఒకటి కూసునేది సోఫా సెట్టు వెయ్యద్దా ఏంది? అన్ని పైసలు దొబ్బే ముచ్చట్లే గాని ఒక్కటి సక్కలేదు హాస్పిటల్లా. భలే ఉన్నారు పోర్రి.
అయ్యో గంత గట్టిగా అరవకమ్మా, మేడమ్స్ సార్స్ తింటే కోపానికి వస్తారు. అసలే ఈ రూమ్లో ఈమె పేషెంట్ ఉంది, ఎందుకు అలాగా అరుస్తున్నారు? కొంచెం ఈమెకి రెస్ట్ ఇవ్వండి, అట్లా అరవకండి.
అరే మళ్ళీ అర్థుందని అంటదేమ్రు, ఏమో ఎంటకలన్నీ ఇట్టిట్టు అనుకుంటా. నేను అర్థలేనమ్మా, మాట్లాడతాన్నా. నేను అరిసిందనుకో హాస్పిటల్ మొత్తం కదిలి పీక్తది.
అమ్మో మాట్లాడితేనే ఇట్లున్నది, ఇంకా ఒర్రితే ఉంటుందా హాస్పిటలు? సరే అమ్మా మీరేం మాట్లాడకండి ప్లీజ్, ఈమె కొంచెం రెస్ట్ అనేది ఇవ్వండి, కొంచెం డిస్టర్బెన్స్ ఉండొద్దు.
మరి మాకు సెపరేట్ రూమ్ ఇయ్యరాదు? ఆ కట్టినాం కదా పైసలు బాగానే, ఈ అందరినీ ఒకటే రూమ్ లేసి తోలుతిరి. సప్పుడు ఉండద్దు అని అంటే ఇక సప్పుడు కాదా? మాట్లాడుకోమా, సైలెంట్ ఉంటామా ఏంది?
అదేదో మేడంని వెళ్ళి అడగండి అమ్మా, మమ్మల్ని కాదు. మీరు కాసేపు కామ్గా ఉండండి, మేము ఈమెకి సిలైన్ పెట్టి వెళ్తా.
పెట్టు పెట్టవ్వా పెట్టు.
అమ్మో భలే ఉన్నది ఈమె. అయితే అరవకండి, ఆమె కాసేపు పడుకోని.
ఓకే ఓకే, ఆ వస్తున్నాం ఎట్లా వంటదమ్మా?
అమ్మో నీతోటి ఏం చెప్పరాదు.
ఇల్లు పిల్లగాని దగ్గరకు పోయినోళ్ళు అటే వేరేమలత, ఇంకా చిన్నోన్ని తీసుకొని అత్తలేరు. బాక్సులో పెడితే పిల్లగానికి ఊపిరాడతా అదే. శ్వేత అప్పుడు బాగా భయపడ్డా కానీ ఇప్పుడు బాగా భయం ఏం అనిపించలేదు. ఎందుకు అనంటే ఇక అప్పుడు పిల్లగాన్ని పెట్టి తీసిరు కదా, అట్లనే ఈ మనవన్ని కూడా పెట్టి తీస్తారని సప్పుడేకుంటాన్నా. లేకపోతే డాక్టర్కు తొండలు తొండలు జొరకూడదును. వచ్చి రారా, ఎత్తుకొచ్చినావా మనవన్ని?
అవునమ్మా.
అన్నయ్య బజ్జున్నాడు కదరా, మెల్లగా వాళ్ళమ్మ పక్కకి పండుకోబెట్టు.
అదే గదే అమ్మా, ఇప్పటిదాకా ఏడ్చిండు. ఇక వాళ్ళు నెప్పలు నోట్లో పెట్టినాక కాసేపు సప్పరిచ్చి సప్పరిచ్చి అటే పడుకున్నాడమ్మా. డాక్టర్ కూడా కాసేపు పడుకోబెట్టండి బాబుని అని చెప్పిర్రు.
అవునా? ఏది పండబెట్టు పండబెట్టు, మళ్ళీ ఎత్తులుల్లి. ఇప్పుడే తల్లికి పాలు పడయాయే. ఇక ఒక్క బొట్టు అయితే అలా కడుపు నిండుతుంది గాని ఇక ఒక్క బొట్టు ఇప్పుడే పడేయి కదా.
సరే.
కన్నయ్య ఎంత ముద్దుగున్నాడురా రాజు, నీ పోలికలేరా, తండ్రి పోలికలు వచ్చినాయి. ఎంత సూపర్ ఉన్నాడు.
అవునే అమ్మా, నా కొడుకంటే ఇక గంట మాత్రాన ఉండదా?
ఓ బంటి టిఫిన్ వేసి వచ్చినట్టున్నారు కదా.
చేసచ్చినాం.
లేకపోతే మీ అయ్య తెచ్చే వరకు పొద్దుగటట్టున్నది. గవరదాకా ఆకలికి ఏం చూస్తాం?
అయ్యో, నువ్వు తినలేదా నే అమ్మా?
ఏ నాకెందుకు బిడ్డ, అద్దద్దు.
ఓ అత్తమ్మ, నువ్వు టిఫిన్ సెంటర్ కాడ కనబడ్డట్టు కనబడితీవు కదా, అద్దంలోకై చూసిన నేను.
అయ్యో, ఈ పోరడు చూసిండా ఏంది? ఏ ఇక తింటాని పోయినల్లుడు, ఇక తిన బుద్ధి కాలే. ఏ మళ్ళా సప్పుడేకరే వచ్చిన, పైసలు లేకపాయే.
అయ్యో అమ్మ, నేను ఇయ్యకపోదునానే?
ఏ ఎందుకు తీ బిడ్డ, అయ్యో బాపత్తండట.
ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో ఏమో.
ఎందుకు పిల్లగా, నీకు ఇంటికాడ ఏమైనా పడిపోతుందా?
ఏ కాదత్తమ్మ, హాస్పిటల్లో ఎన్ని రోజులని ఉంటాం? ఇక బాపు టిఫిన్ పట్టుకొని వచ్చినాక పోవాలి, ఇంటి కావాలా ఒకరు ఉండాలి కదా. బాపు వచ్చినాక నేను పోతా గాని.
అయ్యో ఉండలేవు మేనల్లుని పట్టుకొని. మామా మామా అని నీ ముడ్డి చుట్టూ తిరుగుతాడు. ఇక నువ్వు జాబ్ తెచ్చుకొని అల్లునికి పైసలు పెట్టాల్సిందే.
పెడతా పెడతా. అమ్మ ఎటు పోయింది?
అమ్మా స్నానానికేంది.
అగో మామయ్య వచ్చిండుగా.
ఏమండోయ్, మనవడొచ్చిండు, మనకు మనవడొచ్చిండే. మురిపాల బాలుడొచ్చిండు, ఇంటికి వారసుడొచ్చిండు. తాత తాత తై అనుకుంటా నీ చుట్టూ తిరుగుతాడు.
<laughs> నీకు సంబరం అవుతుందా అర లడ్డా?
ఇంటికి వారసుడు వచ్చిండయ్యా, వారసుడు. ఇక మన ఇంట్లో చిన్నపిల్లల సందడి మొదలైంది. తాత తాత నాని నాని అనుకుంటా మనెంబడే తిరుగుతారు. డింకి చిక్క డింకి చిక్క డింకి చిక్క.
ఓ అత్తమ్మ, నీ ఒర్రుడుకు మొత్తం హాస్పిటల్ అంతా ఆగమైతుంది ఆగు.
లడ్డు గట్నే పోరుతుంది, మనవని చూస్తా నేను. అబ్బో, ఎంత ముద్దు ఉన్నాడు నా మనవడు. కుల్లగట్టిర్రారా లడ్డు?
కట్టినాం, జబ్బలది అదేసినాం. ఇక టవాలు కప్పినాం. ఇవరిదాకా బాక్సులా ఉన్నాడు. ఇక నెప్పలు పెట్టినాక అది చీకిందట. ఇక పడుకున్నాడట. డాక్టరు పడుకోబెట్టుకోర్రి అని అన్నాడట. ఇక మళ్ళా లేస్తే గోసనయ్యా. తల్లికి పాలు ఇప్పుడే పడయాయే, వాళ్ళకేమో ఆకలై మొత్తుకుంటారాయే.
తాత అవస్థ ఉన్నదా బిడ్డ?
అవును మామయ్య.
ఉంటది ఉంటది. కాసేపు నిద్ర పోకపోయినావు. ఇక ఏం నిద్ర పడుతుందా అవస్థకు? ఇక అంతా మంటే ఉంటదా ఏ.
పాపం మా అక్క గిల్లర గిల్లర ఒర్రుకుంటా తిరిగేది. ఇప్పుడేమో సప్పుడేక బెడ్ మీద పంటే గోస అనిపిత్తాంది.
ఇక మరి నీ అల్లుని గురించి కట్టపడద్దానయ్యా?
అరే గంతగట్టూరికి అమ్మ కొడుకులేత్తడు.
బో, కొడుకు మీద బగ్గనే ప్రేమ వచ్చిందే. మరి మాకు కూడా గట్లనే ఉంటది బిడ్డ. కన్న తల్లి కన్న తండ్రి ప్రేమ అది వేరుంటది. ఆ పిల్లలు మీరు పెద్ద పెరిగినాక మమ్మల్ని దేకరు గాని, ఆ మాకు కూడా గంత ప్రేమగా గంత మురిపంగా పెంచుకుంటేనే మీరు గింతెత్తయ్యర్రు. ఇప్పుడు మీకు పిల్లలు పుట్టిరు కాబట్టి పెరుగుతాంటే మీకు కూడా తెలుస్తుంది బరువు బాధ్యత. తల్లి తండ్రి అని అంటే విలువ ఉంచుకోవాలి ప్రతి మనిషి. ఇంత కష్టపడితే పిల్లలు పెద్ద పెరగాలి. పెద్ద పెరవంగానే తల్లి ఎవరు తండ్రి ఎవరు అని కొంతమంది మూర్ఖులు తల్లిని తండ్రిని ముసలోళ్ళైనాక అనాథాశ్రమంలా ఎత్తుర్రు.
అవునవునమ్మా.
అయితవైతే ఈరా లడ్డు, అట్లా చేసినోళ్లకు వాళ్ళు కూడా తర్వాత తల్లి తండ్రి అవుతారు, వాళ్ళ పిల్లలు కూడా అట్లనే చేస్తారు. మనం ఎంత మంచిగా మన తల్లిదండ్రులను చూసుకుంటే మన పిల్లలు కూడా మనల్ని అట్లనే చూసుకుంటారు. అట్లా తెలివి ఉన్నోళ్ళేమో మంచిగుంటారు, తెలివి లేనోళ్ళేమో కష్టపెడతారు అయ్యా అవ్వను.
ఓ అన్నా, ఎప్పుడు వచ్చినవే?
నేను చెల్లె ఇంతకు ముందే వచ్చినా.
ఇంకేందన్నా, కోరుకున్నట్టు కొడుకు పుట్టిండు నా బిడ్డకు, మీకు మనవడు వచ్చిండు, వారసుడు వచ్చిండు, సంతోషమేనా?
ఏందవ్వా, ఎవ్వలచ్చినా సంతోషమే. ఈ రోజులల్లా ఆడపిల్లలు మగపిల్లలు వేర్లేరు, ఇద్దరూ సమానమే నా దృష్టిలైతే. ఆడపిల్ల వచ్చినా ఇంతే సంతోషపడేటోన్ని, మొగోడొచ్చినా ఇంతే సంతోషపడేటోన్ని.
నిజమేనయ్యా.
మీకు అన్నం హోటల్లో తీసుకురావాలా? గింత టైం అవుతుంది. ఇక బావ వచ్చే వరకు ఏ టైం అవుతుందో.
ఏ ఎందుకు, మేము టిఫిన్ చేసినాం కానీ అమ్మకును అత్తమ్మకు తీసుకొత్తా నేను పోయి టిఫిను.
మింగుతా, నాకైతే వడలేరా, వడలే, వడలు మంచిగుంటాయి.
నువ్వేం తింటావు అత్తమ్మా?
ఏ ఎందుకయ్యా పైసలు వేస్ట్. బోయి తిత్తున్నట్టే ఎత్తాను కదా, నా కొడుకు పైసలు పెట్టి తెత్తానంటే ఎందుకు తీ పైసలు అంటాంది.
ఏ టిఫిన్ తింటే ఏమైతుంది అత్తమ్మ, 40 రూపాయలేనాయే. చెప్పు, నీకేం తేవాలే?
నాకు ఈ బయట అసలుకే తినబుద్ధి కాదు కానీ ఇక ఏం తెస్తావు కొడుకా, ఇడ్లీదే.
సరే సరే, బంటి నేను పోయి తెస్తాం.
సరే పా బావా.
పొలం కాడికి పోయి పొలం పనులు చూసుకొని వచ్చినవా అన్న?
అవును చెల్లె, మళ్ళా ఇటత్తే ఇటే పొద్దుకుతుందని.
అయితే మంచి పని చేసినావు.
ఆ, పైసలు బాగానే అయినాయి కావచ్చు కదరా లడ్డు.
ఇక రావానయ్యా, బొచ్చడు పైసలు అయినాయి, బొచ్చడు అదైతున్నాయి. ఇక పాపం ఏ నుండి తెచ్చి పెడతారో, పెట్టుకుంటారు వాళ్ళే ఫస్ట్ కాన్పు కదా.
కొడుకు దగ్గర ఏమన్నా ఉంటే ఇత్త అయిపోవు కదా.
ఆడి ఇయ్యందేలు పెడతారు రతి, ఈడు మా ఇత్తడు సాటుకు మనకు తెలియకుండా.
అయితవైతే ఇయే, ఇత్తే ఏమైతాంది, మన మనవడు అయినాయే, మన వారసుడేనాయే.
అయ్యో, నేనేమంటాను ఇప్పుడు, ఏ ఉన్నా నువ్వు నాతోటే కొడతావు.
అయితవే అయితవే గాని.
నా కొడుకుని చూస్తా అంటే సంబరం అవుతుంది. ఎప్పుడెప్పుడు డాడీ నానా అని పిలుస్తాడో, ఆ పిలుపు కోసం వెయిట్ చెయ్యాలి ఇక.
ఇక నీ కొడుకు నిన్ను పిలవపోతే ఎవరిని పిలుస్తాడు బిడ్డ?
అవ్వా, వడలైతే కమ్మగున్నాయి, ఇంకో రెండు అయితే మంచిగుండు గాని నాలుగే వచ్చే, గింతింతనే ఇచ్చిండు ఆ బాడక ఎవడిచ్చిండో, రెండు పెద్ద ఇత్తేమో.
లతకి ఎంత వస్తుందో పాపం, పడుకుంది కదా.
అవు బిడ్డ, మరి పోదంపా, నువ్వు ఇంటికొచ్చి స్నానం చేసి మళ్ళా అద్దూపా రేపు పొద్దుగాల, ఇలా అందరు ఉన్నారు కదా.
ఏ నాన్న రానే, రేపు ఇట్లా అత్తతి, ఇయ్యాల రాను. ఇయ్యాల లతకు నైటు అవస్థ ఎట్లుంటుందో ఏమో, మళ్ళీ ఆడికొచ్చినా కూడా నాకు మనసున పట్టది.
అయితే బిడ్డ ఉండు ఉండు, మళ్ళా ఇక మాకు తెలియదాయే, నువ్వు ఉంటే కొంచెం అటు ఇటు చూస్తావు. బంటి కూడా పోతా అని అంటాడు.
ఇక నాన్న వచ్చినాక పోతా, నాన్న ఇంకా రాకపాయే. ఇక పొలం చూసుకొని వత్తాండు కావచ్చు.
అబ్బో, మనం వడ తిన్నదే నయమైంది. ఓ వదినే, నువ్వు ఇడ్లీ తిన్నదే నయమైంది. లేదంటే అన్న తెచ్చే వరకు మొత్తం నెరిపడదుము.
అబ్బో, నా లడ్డుగానికి ఎప్పుడు తిండి ఆపతే.
అరే తిండాపతంటే ఈ హాస్పిటల్ అసలే ఈ మందులకు అంతా గావర గావర అయి పాడైతది.
అయితే ఇక చీకటైతే బస్సులు ఉండయి, మరి నేను పోతా. బిడ్డ ఎప్పుడు వత్తా అన్నదే? రేపు అత్తా అన్నదా?
ఆ మేనల్ని చూడ్డానికి రేపు అత్తానన్నది. ఆ వాళ్ళు ముగ్గురు అత్తరట, అత్త కోడలు అల్లుడు వచ్చి చూసి పోతారట.
సరే సరే, పోతన్ననే బంగారం, మల్లత్తా బంగారు కొండ మల్లత్తా. మంచిగా ఆడుకోవాలి, పండుకోవాలి.
<laughs> మనవానికి ఇప్పుడే చెప్తాండు, ఇప్పుడు ఇంటాడు కావచ్చు ఇక మనవాడు తాత చెప్పంగానే.
ఏదో నా సంభ్రమే.
అయితే దా పోదురా, మళ్ళీ బస్సులు ఉండయి.
సరే రాజు, పోతన్నా. ఆ మంచిగా ఏమన్నా ఖర్చులు ఉంటే పాపం వాళ్ళ దగ్గర ఉన్నాయో లేవో ఇన్ని పెట్టు, సరేనా?
సరే సరే నానా.
ఎందుకయ్యా, మేము మా తెచ్చుకున్నాం. నా బిడ్డ డెలివరీకి అటో ఇటో ఎనకేసినాం, దాచిపెట్టినాం గాని.
ఏమైతుంది చెల్లె పెడితే? వాళ్ళ కొడుకు కాడా లేకపోతే వాళ్ళ భార్య కాదా? అట్లా ఉండద్దు, పెట్టుకోవాలి, చేసుకోవాలి.
మేము ఉన్నాం కదనే పెడతాం. ఇక తర్వాత ఎవరు పుట్టినా మీరు పెట్టుకోకపోతే ఏం చేస్తారు గాని.
సరే సరే, మరి పొయ్యత్తా, మరి జాగ్రత్త. కొంచెం ఇక ఆమెకు అవస్థే ఉంటది కానీ ఇక డాక్టర్లు అయితే మంచిగా వచ్చి చూడమానుర్రి, మంచిగా గోళీలు ఇమ్మనుర్రి. వీలైతేనేమో రేపత్తా, లేకపోతే ఎల్లుండత్తా. మనవనికి మరి పాలు పడేదాకా గోసనే కానీ ఏడతాడు కావచ్చు రాత్రి అంతా. కానీ ఇక చెరి కొంతసేపు ఎత్తుకొని కూసోర్రి.
ఆ, సరే.
పోతన్నారా లడ్డు?
నేను అత్త పానయ్య కింది దాకా.
రా ఊకే ఉర్రకు, పైసల గురించి అయినా ఏ గురించి అయినా, అర్థమైతుందా? మన పిల్లగానికి మనం పెట్టుకుంటున్నాం అనుకోవాలి కానీ వాళ్ళ ముంగట పిసపిస ఉర్రకు, పాపం బాధపడతారు వాళ్ళు, ఏం లేనోళ్ళేనాయే.
అయ్యో, నేనేమంటన్నా, నువ్వేమున్నా నన్నే అని అంటావు, ఇంటికాడ నన్నే అంటావు, ఇప్పుడు నన్నే అంటావు.
అమ్మా, మళ్ళొచ్చి ఇన్నే ఉరుతన్నవా?
ఓ డాక్టరు, బట్టాగుండు భాగ్యవంతుడే డాక్టరు.
అరే రామశంకర, మొత్తుకోకమ్మా.
ఓ, మా శ్రీవారును చూడుర్రి. ఆ మనవన్ గురించి వచ్చిండు, చూసిండు, పోతాండు.
ఓకే ఓకే, అంతేగాని ఎమర్జెన్సీ రూమ్స్ ఉన్నాయమ్మా, ఇక్కడ ఉర్రకండి, మేడం కోపానికి వస్తుంది.
ఓ మత్తు కోపానికి వచ్చింది తీ. ఏది మరి ఒక్కసారన్నా నా దగ్గరకు వచ్చి కోపానికి రాలేదు. మీరే అంటుర్రు కోపానికి వత్తది కోపానికి వత్తదని. కోపానికి వచ్చింది లేదు, పీకింది లేదు. అబ్బో భలే డాక్టర్లు ఉన్నారు పోర్రి మీరు.
ఓ సారు, మీరు ఈమెను ఎట్లా భరించుతుర్రు?
<laughs> ఇక ఏం చేయాల డాక్టరు, మా లడ్డుగాంతోటి నాకు గోసే ఉన్నది.
ఓ ఏం గోస, ఏం కథ, మిమ్మల్ని రప్పాడిత్తది కావచ్చు కదా ఇంటికాడ.
డాక్టర్ నువ్వేం మాట్లాడుతున్నావు? మా ఆయన అంటే నాకు ప్రాణం, మా ఆయనకు నేనంటే పంచ ప్రాణాలు తెలుసా?
అబ్బో ఏం పంచప్రాణాలు ఏమో గాని అదరకమ్మా, పోర్రి పోర్రి.
ఏ, పైసలు కట్టలేదా?
ఈమెకు రాక్షసి అని పేరు పెట్టపోయిర్రు మీరు.
రాక్షసి కాదు, నా పేరే లడ్డు. లడ్డుకు లడ్డు ఉంటానని లడ్డు అని నా పేరు పెట్టుకున్నాడు. ఓ డాక్టరు, నీకు ఒక్క ఎంటి కాలేదు కాబట్టి డాక్టరు నువ్వు గుండోడా అని పేరు పెట్టుకో.
<laughs> ఓ లడ్డు.
హై హై డాక్టరు, డోరు మూసుకో, దోమలు పోతాయి. దోమలు లోపలికి పోయినాయంటే నీకు రోగమత్తది. ఇక ఈ హాస్పిటల్లా చేసి చేసి ఇల్లానే గూత్తావు డాక్టరు.
వామ్మో వామ్మో, నేను ఈ సొంటోళ్ళను ఎక్కడ చూడలే. ఫస్ట్ టైం నిన్నే చూస్తున్నవ్వా.
అవునా డాక్టరు? నా అంత మంచిది లేదు, నా అంత అల్లరిది లేదు తెలుసా? ఒకసారి మా ఊరికి రా, వచ్చి నా గురించి తెలుసుకో నువ్వు.
ఈయన్నే తెలుస్తుంది నీ గురించి కానీ.
ఉర్రకురా, పాపం డాక్టర్ నాగం చేయకు.
సరేలేండి, డాక్టరు ఎప్పటికీ నోరు తెరుచుకొని బట్టగుండు పెట్టుకుని అట్నే ఉంటాడు కానీ మీరైతే ఓర్రి జర పొలం చూసుకోర్రి. ఇక రేపే వస్తావు కానీ ఎల్లుండి గిట్లా వచ్చేవు తియ్యి, సరేనా?
ఆ సరే సరే.
Bye bye.
Bye రా లడ్డు.
ఇక చూసిర్రా దోస్తులు, ఇక ఇట్లనైతే వారం రోజులు అయిపోతది. ఇక వారం రోజుల తర్వాత హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేస్తారన్నమాట ఈ రోజు. ఇక ఏమైతుంది ఇంటికి పోయినాక ఏం కథ అనేది అయితే చూపిస్తూ ఉంటాము దోస్తులు.
అబ్బా, నైట్ అంతా బాగా గోస ఊచుకున్నాడు కదా లత?
అవునండి, బాగా ఏడుస్తున్నాడు నైట్ అంతా.
అన్నోళ్లకు ముద్దియద్దయ్యా.
అవునా అత్తమ్మ, నాకు తెలియదు.
మస్తు గోస ఉచ్చుకున్నాడు అవ్వా కొడుకు. అబ్బా రాత్రంతా వంటలేడు పిల్లగాడు. ఇక కొన్ని రోజులు గట్లనే ఉంటది. ఇక శ్వేత కొడుకు అయితే గోస ఉచ్చుకోలేదా, రాత్రంతా ఏడుసుడు పొద్దంతా వండుడు. ఇప్పుడేమో పాలు తాగి మంచిగా పడుకున్నాడు కుయ్యి మనగుండా.
ఇక ఆయన పడుకున్నప్పుడే నువ్వు పడుకోవాలి లత, రెస్ట్ తీసుకోవాలి, నీకు కూడా రెస్ట్ ఉండాలి. ఆ?
రెస్ట్ తీసుకోపోతే ఏం చేస్తుందయ్యా? ఇక పిల్లలు పుట్టిరంటే రెస్ట్ అనేది మర్చిపోవాలి గాని.
అవునవును అత్తమ్మ, మరి డిశ్చార్జ్ చేస్తానన్నారు, ఇంకా సిస్టర్ వస్తా అన్నది వస్తలేదు కదా.
ఏం చేస్తుందిరా, మనం కింది పోదాం పాలేవు.
షిఫ్టుల్నే పంపిస్తారమ్మా, మందులు రాసిస్తారట, మందులు రాసి వద్దా?
అవునా? అదే కదే, మళ్ళా ఎన్ని రోజులకు రమ్మంటారు. కొంచెం పాపం అది తొందరగా కోలుకునేటట్టు మందులు ఇయ్యాలి మనాలే.
ఏం తొందర కోలుకుంటది వదిన, ఇక ఎంతైనా 3 నెలల బాలింతేనాయే, పచ్చి బాలింత.
అంతే అంతే గాని మరి నేను ఇటు నుండి ఇటే పోవాలారా ఇంటికి?
ఆగో అమ్మ, అట్లా పోతే ఎట్లనే అత్తమ్మకు ఇంటికాడ గోస కాదా అనే? పొయ్యి పడగొట్టి ఓ 2 రోజులు ఉన్నాక పోదువు. ఇక పాపం అత్తమ్మ ఈడనే ఉండబట్టే వారం రోజుల పొంటి ఇల్లంతా ఎంత అంగడుందో. ఇక చిన్నోనికి స్నానం పోసుడు, లతకు స్నానం పోసుడు, కొంచెం పనులు ఉంటాయి కదా.
ఏ వదినే, నువ్వేం పని చేయకున్నా నీ మనవన్ని ఎత్తుకొని కూర్చుంటే నేనంతా పని చేసుకుంటా, నువ్వు పని గురించి భయపడకు.
సరే సరే తీ వదిన, అత్త తీయి, ఇంటికాడ తోలేసి ఓ 2 రోజులు ఉండి పోతా, మళ్ళా ఇక వారం రోజులకు ఒకసారి అత్త, ఏం కాదు గాని.
సరే సరే. Hello sir.
Madam చెప్పండి. మేడం కాదు, సిస్టర్ సిస్టర్.
అయ్యో అమ్మా, ఈ రోజుతో నువ్వు పోతున్నావు, ఈ హాస్పిటల్లా సందడంతా పోతుంది. కానీ ఏం లేదు సార్, మేము అక్కడ మందులది రిసిప్ట్ రాసి పెట్టినాం, అక్కడ ఇచ్చినాం మెడికల్ షాప్లో. మీరు అక్కడికి వెళ్ళి మందులు తీసుకొని మళ్ళీ వేరే సిస్టర్ ఉంటుంది అక్కడ చూపించండి, ఎప్పుడు ఏం వేసుకోవాలనేది ఆ సిస్టర్ రాసిస్తుంది దాని మీద, దాని ప్రకారం టాబ్లెట్స్ ఇస్తూ ఉండండి. మళ్ళీ ఇంకొక వారం రోజుల వరకు చెకప్కి ఖచ్చితంగా రావాల్సిందే.
ఏ వారం రోజులకా సిస్టరు? అత్త వత్తం తీయి, నువ్వైతే జల్దీ పెళ్లి చేసుకో. ఆ మళ్ళా వచ్చే వరకు నువ్వు పెళ్లి చేసుకొని ఉండాలి. ఏ ఇల్లనే ముసల్దాన్ అయ్యేటట్టున్నావు, ఆగో తెల్లగా రాయి భూషణం అవుతుంది అంతా నెత్తంతా.
<laughs> సరే అమ్మా, మీ మాటలు మీరు భలే జోకులున్నారు.
యా, మా అమ్మ అట్లనే మాట్లాడుతుంది సిస్టర్. ఇక ఊర్లో ఉంటారు కదా, మీరైతే ఏం అనుకోకండి మా అమ్మ మాటల వల్ల ఏదన్నా ఇబ్బంది కలిగితే.
ఏ, అదేం లేదు, ఈమెతోటి మస్తు టైం పాస్ అయింది కానీ వారం రోజులు మంచిగా అనిపించింది. మీరు వెళ్తుర్రంటే కొంచెం ఇక హాస్పిటల్ సైలెంట్ అయిపోతుంది.
సిస్టర్, అయితే కానీ నువ్వైతే పెళ్లి అయితే చేసుకో, సరేనా? మళ్ళా మా కోడలకు ఇంకోలు, మా బిడ్డకి ఇంకోలు పుట్టే వరకు మళ్ళీ ఇళ్ళకే వస్తాం కదా, వచ్చే వరకు నువ్వు ఉండొద్దు. మంచిగా పెళ్లి చేసుకో, మంచోని చేసుకో. మళ్ళా డాక్టర్ను లేకపోతే ఇంకెవాళ్ళన్నా చేసుకున్నావు, మంచి జాబ్ ఉన్నోని చేసుకో, ఓకేనా?
సరే సరే.
సామాన్ చదురు, పోదాం.
అయ్యో వదినే, ఆమె నువ్వు గట్లన పడుతుంది మరి ఫీలింగ్ కాదా?
వయసు ఎంత పోతాంది, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటది మరి <laughs> అత్తమ్మ? ఇక మరి నాకు కోపం వత్తదే. ఇక దోస్తులు, చూసి రాళ్ళ వీడియో. ఇక నెక్స్ట్ పార్ట్ లో ఇంటికి పోయినాక ఏం జరుగుతుంది, ఏం కథ అనేది అయితే మీకు తొందర తొందర చూపిస్తూ ఉంటాము, పురుడైనా ఏదైనా కూడా.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. లెంత్ తక్కువ ఉందని అస్సలు ఫీల్ కాకండి. మాకున్న కాస్త టైంలో మీకోసం వీడియోస్ చేస్తున్నాము. ఒక్కొక్కసారి లెంత్ ఎక్కువ కావచ్చు, ఒక్కొక్కసారి తక్కువ కావచ్చు, బాధనైతే పడకండి.
తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu channel ని. బై బై దోస్తులు.